పద్యావతారం నందు యాభై ఆరవ పద్యం. పద్యం బన మృదు పుష్పము పద్యం బన పూలతావి పరిపరి విధముల్. పద్యం బన మృదు పుష్పము పద్యం బన పూలతావి పరిపరి విధముల్. పద్యం బన సంపెంగలు పద్యం బన సంపెంగలు పద్యం బన కలువ పూల పానుపు chandra. ఈ పద్యమునకు భావం, chandra, పద్యం అంటే మృదువైన పుష్పం, పద్యం అంటే రకరకాలుగా వ్యాపించే పూల సుగంధం, పద్యం అంటే సంపెంగ పువ్వులు, పద్యం అంటే కలువ పూల పాన్పు.
పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేత రెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేత రెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. గలగలని వీచు చిరుగాలిలో కెరటమై, గలగలని వీచు చిరుగాలిలో కెరటమై, జల జలని పారు సెలపాటలో తేటనై, పగడాల చిగురాకు తెరచాటు తేటినై, పరువంపు విరిచేడే చిన్నారి సిగ్గునై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా, ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే.
ఆగిపోనా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.